ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో mahakumbh mela ఘనంగా జరుగుతుంది. జనవరి 29 మౌని అమావాస్య, ఫిబ్రవరి 3 వసంత పంచమి, ఫిబ్రవరి 12 మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వంటి ముఖ్య పర్వదినాల్లో కోట్లాది భక్తులు అమృత స్నానాలు ఆచరించనున్నారు. అందుకే ఈ 4 రోజుల్లో నో వీఐపీ రూల్ను ఉత్తరప్రదేశ్ పోలీసులు తీసుకొచ్చారు. ఈ 4 రోజుల్లో వీఐపీ జోన్ ఉండదని, ప్రముఖులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించబోమని యూపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రయాగ్రాజ్లోకి వాహనాలను అనుమతించబోమని, భక్తుల భద్రత కోసం ఈ చర్యలు తీసుకుంటున్నామని అధికారులు తెలిపారు. అఖిల భారత అఖాడా పరిషత్ ఏబీఏపీ అఖాడాలైన సాధువులకు ప్రత్యేక మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. 13 లక్షల మంది అఖాడాలు తమకు కేటాయించిన సమయంలోనే త్రివేణి సంగమంలో అమృత స్నానం చేయాలని సూచించింది. ఈ చర్య వల్ల ఇతర భక్తులకు అసౌకర్యం కలగదని పేర్కొంది. వారి రాకపోకల కోసం ప్రత్యేక ద్వారాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్టు సమాచారం. యూపీ రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకు రైల్వే శాఖ ప్రయాగరాజ్ నుంచి ఈ 4 రోజులకు 150 స్పెషల్ రైళ్ల రాకపోకలను నిర్వహించనుందని సమాచారం. ప్రయాగ్రాజ్ సమీపంలోని 9 రైల్వే స్టేషన్స్కు ఈ ప్రత్యేక రైళ్ల రాకపోకలు ఉంటాయి. ప్రయాగ్రాజ్ నుంచి ప్రతి 4 నిమిషాలకు ఓ రైలు ఆ రోజు బయలుదేరుతుందని అధికారులు తెలిపారు.